Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? చాలా టేస్టీగా ఉండే పచ్చడి ఒకటి ఇవాళ చూపించబోతున్నానండి. పుదీనా వంకాయ పచ్చడి ఈ తీరులో చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి యాడ్ చేసుకుని తిన్నామంటే అమోఘమైన రుచితో ఉంటుందండి. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని దోరగా వేపుకోవాలండి. ధనియాలు వేపుకునేటప్పుడు మాడకుండా దోరగా వేపుకున్నప్పుడే మనకి పచ్చడి అనేది మంచి రుచి వస్తుందండి. మనం ఎప్పుడైనా పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు కొద్దిగా మెంతులు యాడ్ చేసుకున్నామంటే భలే రుచిగా ఉంటుందండి. కాస్త మెంతులు యాడ్ చేసుకొని మన స్పైసీకి తగినంత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. మీరు ఈ ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలామందికి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి పచ్చిమిర్చి పడదు కాబట్టి ఎండుమిర్చితో నేను చేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఎండుమిర్చి కూడా దోరగా వేపుకోవాలండి. ఇలా వేగిన తరువాత వంకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. రైస్లోకనే కాదండి, మనకి టిఫిన్స్లలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో 1 వీక్ వరకు నిల్వ కూడా ఉంటుందండి. చక్కగా ఇలా వంకాయ ముక్కలు వేగుతున్నప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని వంకాయ ముక్కలు కాసేపు మగ్గించుకోవాలండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. కాస్త సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. వంకాయ ఇలా మగ్గుతున్నప్పుడు ఇందులో ఒక 2 టమోటాలు బాగా పండినవి తీసుకోవాలండి. అదేవిధంగా ఒక 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేది నేను రుచి కోసం మాత్రమే యాడ్ చేస్తున్నానండి. మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. చక్కగా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకుని మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో మగ్గించుకున్నామంటే ఈ వంకాయ టమోటా చక్కగా మగ్గిపోతుందండి. చూడండి, మనకి చక్కగా ఇలా టమోటా వంకాయ అనేది ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయ యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోకండి, పెద్ద ముక్కలుగా ఒక 4 భాగాలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక 4-5 వెల్లుల్లి యాడ్ చేసుకోండి. ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఇప్పుడు పుదీనా యాడ్ చేసుకోవాలండి. మనం వంకాయలు క్వాంటిటీ ఎంత వేస్తున్నామో చూసుకొని ఈ పుదీనాకుని యాడ్ చేసుకోండి. ఇలా పుదీనా యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఇలా కలియబెట్టుకున్న తర్వాత ఇందులో చింతపండు యాడ్ చేసుకోవాలండి. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి శుభ్రపరచుకొని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మరొక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. చూడండి, ఇలా మగ్గిపోతే మనకి సరిపోతుందండి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ కట్టేసి ఈ మిశ్రమం మొత్తం పూర్తిగా చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా కాస్త కచ్చాబచ్చగా బరకగా మిక్సీ పట్టుకోవాలండి. రోటిలో పచ్చడి చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. కానీ నాకు రోలు అవైలబిలిటీలో లేదు కాబట్టి నేను మిక్సీ పడుతున్నానండి. కాస్త బరకగా కచ్చాబచ్చా మిక్సీ పట్టుకుంటే ఎంతో రుచికరమైన పుదీనా వంకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి రైస్లోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఈ రెసిపీ ట్రై చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసేయండి. Thank you for watching friends. Have a nice day.